ఈరోజు జంతికలు చెక్క వడలు వండుతున్నామండి. ప్రీవియస్ వీడియోలో వండాం కదా బెల్లం గవ్వలు, దానికి కంటిన్యూషన్ అన్నమాట. వీడియో ఎండింగ్లో చెప్పాను కదా, వండుతున్నామండి. చాలా బాగా వచ్చాయి చెక్క వడలు ఇంకా జంతికలు కూడా.
వేయించేసుకుంటున్నామండి.
పక్కా కొలతలతో చూపించేస్తాను చూడండి.
ముందుగా చెక్క వడలు చేస్తున్నాము. చెక్క వడల కోసం బియ్యపిండి తీసుకున్నాము.
మూడు గ్లాసులు బియ్యం పిండి
మూడు గ్లాసులు తీసుకున్నామండి, చిన్న గ్లాసే.
ఇప్పుడు పెసరపప్పు తీసుకుంటున్నాము. దోరగా వేయించి తీసుకోవాలన్నమాట. మూడు గ్లాసులు తీసుకున్నాం కదా బియ్యం పిండి.
అది ఏపుకుని
ఈ పెసరపప్పు వచ్చేసి ఒక గ్లాస్ తీసుకోవాలి. దీన్ని పొడి చేసేసుకోవాలన్నమాట.
ఇలా ఒక పావు గ్లాస్ అలా తీసుకోవాలన్నమాట.
వేయించుకున్నప్పటికి కొంచెం తగ్గుతుంది కదా, అందుకనేసి ఇంత అవ్వింది. ఒక గ్లాస్ తీసుకున్నాము. ఇలా దోరగా వేయించేసి పొడి చేసుకోవాలి.
గ్లాసులు తీసుకోవాలి. పెసరపప్పు వేయించుకుని తీసుకోవాలన్నమాట.
ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేసుకుందాం.
ఇలా దోరగా వేయించుకోవాలి. ఇది పొడి చేసుకుందాం మిక్సీలో వేసుకుని. అల్లం ముక్కలు వేస్తున్నాము, కుమ్ముకోవాలన్నమాట. అల్లం వచ్చేసి రెండించులు అలా తీసుకోవాలి. ఇలా కుమ్మేసుకోవాలి.
వేసిందా ఫస్ట్ పెడతానా?
ఇలా దంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వచ్చేసి నాలుగైదు అలా వేసుకోవాలి, కారానికి తగ్గట్టుగా. బాగా కారంగా ఉండాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఈ పిండిలో వేసేస్తున్నాము. అల్లం కుమ్ముకున్నాం కదా, అది పచ్చిమిరపకాయల పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. ఇలా కుమ్ముకోవాలి కచ్చపచ్చాక. వాము వేస్తున్నాము, ఒక స్పూన్ అలా వేసుకోవాలి.
స్పూను, ఒక టీ స్పూన్
సాల్ట్ వేస్తున్నామండి, రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి ఇలా పొడి చేసేసుకున్నాము.
వేసి వేసి
కొలుతు వేసేస్తున్నాను,
ఒక గ్లాసుడికి మూడు గ్లాసులు,
వేసేస్తున్నాము. నెయ్యి వేస్తున్నాము, రెండు స్పూన్లు అలా వేసుకోవాలి.
రెండు స్పూన్లు.
ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. మిక్స్ చేసేస్తున్నాము. ఇలా కలుపుకోవాలి. ఇలా పట్టుకుంటే ఇలా పిండి లైట్గా ముద్ద అవుతుంది కదా, అలా అవ్వాలన్నమాట. అలా కలుపుకున్నాము. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. వాటర్ వేస్తున్నాము. ఇలా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరిగించుకుని వేసుకున్నాం కదా, అందుకనేసి గట్టితో కలుపుతున్నాము.
పిండి ఇలా కలుపుకోవాలన్నమాట. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు
పెద్ద చేద్దాం, చిన్న చేద్దాం.
ఈ సైజ్ సార్ ఇలా మీడియం సైజులో చేసుకోవాలన్నమాట. బాల్స్ వచ్చేసి బాగా పెద్ద చెక్క వడలు కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. మేము ఈ సైజులో చేసుకుంటున్నాము. చిన్న చిన్నవి కావాలంటే చిన్న చిన్నవి చేసుకోవచ్చు. మనం చేసుకున్న బాళ్ళు ఇలా పెట్టేసుకుని ఇలా ఈ బల్ల మీద నొక్కుకుంటున్నాము.
ఇలా చేసేసుకున్నాము వేయించుకోవడానికి. ఇప్పుడు చిల్లులు కూడా పెట్టిందండి అమ్మమ్మ, ఎందుకంటే అలా చిల్లులు పెట్టుకుంటే పొంగకుండా ఉంటాయంటండి, అందుకనేసి పెట్టింది మాట.
వేయించేసుకుంటున్నామండి. ఇలా ఈ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు తీసేసుకోవడము. ఇలానే వేయించేసుకుందాం. హోల్స్ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు.
ఉబ్బకుండా నూనె పోకుండా ఉంటాయి. అలా ఉబ్బిపోకుండా ఉంటాయంట హోల్స్ పెడితే.
ఉబ్బిపోయి లోపలికి నూనె వెళ్ళిపోతుంది కదా, అందుకనేసి మాట. ఇలా హోల్స్ పెట్టుకుంటే అలా వెళ్దాం వెళ్దంట ఆయిల్, అందుకనేసి వేసుకుంటున్నాము. ఇలాగే మిగిలినవి కూడా వేయించేసుకుంటున్నాం.
ఇదిగోండి వేయించేసుకున్నామండి, అన్నీ మంచిగా వచ్చాయి, క్రిస్పీగా భలే వచ్చాయండి. కొన్ని చెక్కవడ్లకి హోల్స్ పెట్టాం కానీ తర్వాత ఇంకా పెట్టలేదు, పొంగట్లేదు కదా బాగానే వస్తున్నాయి అనేసి ఇంకా పెట్టలేదు, ప్లెయిన్గానే వేసేసుకున్నాము. ఇప్పుడు జంతికలు వండడం స్టార్ట్ చేద్దాం. మూడు గ్లాసులు తీసుకున్నామండి బియ్యం పిండి. దీనికి కూడా చిన్న గ్లాసే, అది చూస్తున్నారు కదా అలాంటి గ్లాస్ మాట.
ఈ పిండి వచ్చేసి ఏంటంటే వేపుడు శనగపప్పు ఉంటుంది కదా, వేపుడు శనగపప్పు హాఫ్ గ్లాస్ తీసుకోవాలి, సగ్గు బియ్యం హాఫ్ గ్లాస్ తీసుకోవాలి.
మూడు గ్లాసులు.
దోరగా వేయించేసుకుని మిక్సీలో వేసి ఇలా పొడి చేసుకుని వేసుకోవాలన్నమాట.
ఇలా ఈ పిండిలు యూస్ చేసేసుకుంటే జంతికలు చాలా బాగా వస్తాయి. నాకైతే చాలా బాగా నచ్చేసినాయి అండి.
సాల్ట్ వేస్తున్నాము, టేస్ట్కి సరిపడింది.
కావలసినంత.
వామ్ వేస్తున్నాము, ఒక స్పూన్ వేసుకోవాలి.
స్పూన్లు కారం.
కారం వేస్తున్నాము, కారం వచ్చేసి వన్ స్పూన్ అలా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తున్నాము, టూ స్పూన్స్ వేస్తున్నామండి.
రెండు స్పూన్లు. గరిటె తీసేసాను. అదే మళ్ళీ
ఇప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. వాటర్ మరగబెట్టుకుని వేసుకోవాలన్నమాట. బాగా మరిగినప్పుడు వేసుకోని అవసరం లేదు, కొంచెం చల్లారిన తర్వాత వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. బాగా మరిగినవి కాకుండా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. జంతికల కన్సిస్టెన్సీకి సరిపడింది అలా వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. ఇదండి పిండిలా కలిపేసుకున్నాం కదా జంతికల బ్యాటర్కి సరిపోయినట్టుగా. ఇప్పుడు జంతికల కొడుకులోకి వేసుకుంటున్నాం అన్నమాట పిండిని. ఇలా పెట్టేసుకుని క్లోజ్ చేసేసి జంతికల్లాగా వేసేసుకోవడమే.
సరే.
అటు ఇటు వేయించుకుంటూ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇలానే మిగిలినవన్నీ కూడా వేయించేసుకుందాం. మంచిగా వేయించేసుకున్నామండి జంతికలన్నిటినీ. చాలా బాగా వస్తాయి ఈ పిండ్లు కనుక వేసి వేసుకుంటే జంతికల్ని. చాలా క్రిస్పీగా ఉంటాయి, మరీ గట్టిగా కాకుండా తినడానికి చాలా బాగుంటాయి.
ఈసారి జంతికలు వేసుకునేటప్పుడు మీరు ఇలా వేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ చేసేయండి. ఇదండి ఇవాళ video. Thank you for watching. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.